ఓం శ్రీ మాత్రే నమః. ఎలా ఉన్నారండి? బాగున్నారా అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేనేనండి మహా వాళ్ళ అమ్మమ్మని, మహాతో అమ్మమ్మ వంటలు. ఈరోజు నేను చేయబోయే రెసిపీ గోంగూర పులిహోర. గోంగూర పులిహోర ఎలా చేయాలో, ఏమేం పదా ఇంగ్రీడియంట్స్ కావాలో మీకు చెప్తానండి. గోంగూర మనం కేజీ తీ కేజీ గోంగూర తీసుకుంటే, వన్ కేజీ తీసుకుంటే రెండు వందల గ్రాములు ఎండుమిర్చి తీసుకోవాలండి. రెండు వందల గ్రాములు కంటే కొంచెం తక్కువ చింతపండు పులుసు తీసుకోవాలండి. చింతపండును ఉడకబెట్టి ఇట్లా రసం తీసుకోవాలండి, పేస్ట్ లాగా. ఉప్పు వచ్చేసి ఒక వంద గ్రాములు వేసుకోండి, తర్వాత సరిపోకపోతే వేసుకోవచ్చు. ధనియాలండి, ధనియాలు ఒక మూడు స్పూన్లు, వెల్లుల్లిపాయలు ఒక రెండు పాయలు రెండు పాయలు వేసుకోండి కేజీకి. జిఎం ఆయిల్ అండి, నేను ప్రతి చట్నీకి జిఎం ఆయిల్ వాడతాను. వచ్చేసి జీలకర్ర అండి. అయితే నేను ఈరోజు అర కేజీ మాత్రమే గోంగూర తీసుకున్నా అండి. అర ఈరోజు నేను అర కేజీ గోంగూర తీసుకున్నానండి. కేజీకి చెప్పా కదండి కొలతలు, నేను అర కేజీ చేస్తున్నా అండి. రాత్రి ఇదంతా కూడా కడిగేసి ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. ఇట్లా పొడిగా ఉండాలి చూడండి, శుభ్రంగా కడిగి ఆరబెట్టానండి. ఇది వచ్చేసి నేను వంద గ్రాములు తీసుకున్నా అండి. అర కేజీ కదండి, వంద గ్రాములు. కేజీ అయితే రెండు వందల గ్రాములు. వంద గ్రాములు మిరపకాయలు తీసుకున్నా అండి, ఎండుమిర్చి. ఇది వచ్చేసి వంద గ్రాముల కంటే కొంచెం తక్కువ చింతపండు పులుసు తీసుకున్నా అండి. నేను రాత్రి ఉడకపెట్టుకొని పేస్ట్ చేసుకొని పెట్టుకున్నా అండి. ధనియాలు రెండు స్పూన్లు వేస్తానండి, రెండు ఆరు మూడు మూడు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఎల్లుల్లిపాయలు నేను ఒక్కటే తీసుకున్నా అండి, ఒకటి తీసుకుని అట్లా చేసుకుని పెట్ పెట్టుకున్నా అండి. చేసి ఉప్పు తగినంత వేసుకోవచ్చు అండి, మీరు చూసుకొని మళ్ళీ మళ్ళీ వేసుకోవచ్చు, ఉప్పుదేం ప్రాబ్లం లేదు. మీరు కొలత కావాలనుకుంటే కేజీకి నేను చెప్పా కదండి, కేజీకి వంద గ్రాములు వేసుకోవచ్చు. వేసుకొని తర్వాత సరిపోకపోతే చేసుకోండి. ఇది జీలకర్ర అండి, ఇది ఆయిల్. ఆయిల్ ఎంత పడుతుంది? ఒక రెండు వందల గ్రాములు పడుతుంది పావు కేజీ, అర కేజీకి. సరే అండి, ఇప్పుడు నేను చేసి చూపెడతాను అండి, ఎలా చేస్తానో ఒకసారి చూడండి. ఇప్పుడు నేను చూడండి రెండు స్పూన్ల ఆయిల్ తీసుకున్నా అండి ఇందులోకి, కడాయిలోకి. ఇక్కడ రెండు స్పూన్ల ఆయిల్ తీసుకున్నా అండి. ఇందులోనేమో గోంగూర వేయిస్తాను, ఇందులో వచ్చేసి ఎండుమిర్చి వేయిస్తానండి. రెండు ఒకేసారి వేయిస్తే మనకు పని కూడా తొందరగా అయిపోతుంది. ఎండుమిర్చి వేసానండి ఇందులో. గోంగూర అండి.
చూడండి, దీని ఇంత పెద్ద గిన్నెడు వచ్చింది అర కేజీ అంటే. చూసారు కదండి. ఇప్పుడు ఇది కొంచెం హైలో పెట్టండి ఫస్ట్. ఇందులోనే ఉప్పు మొత్తం వేసేసేయండి. అర గ్లాసు అండి, టీ గ్లాసులో సగం పసుపు వేసుకోండి. వేసుకొని ఇందులోనే మగ్గించుకోవాలి. చూడండి ఇలా. ఇది వచ్చేసి ఎండుమిర్చి వేయిస్తున్నాను. ఇవి ఈవెన్గా వేయించుకోవాలండి కొంచెం. చూడండి, ఇట్లా వచ్చిన తర్వాత ఇట్లా వచ్చిన తర్వాత మనం ధనియాలు ధనియాలు వేసుకోవాలండి. ఎందుకంటే ముందే వేసుకుంటే అవి మాడిపోతాయి కాబట్టి నేను ధనియాలు ఇప్పుడు వేసుకున్నాను అండి. జీలకర్ర చూడండి, వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉంటుంది. ఇవ్వండి, అంత వేసుకున్నాను. ఇవి వేయించుకోగానే టూ మినిట్స్ టూ మినిట్స్ కంటే ఎక్కువ ఉంచొద్దు. టూ మినిట్స్లో బంద్ చేసేయండి. టూ మినిట్స్ కూడా అక్కర్లేదు. ఎండుమిర్చి వేగిపోయినాయండి, దీన్ని తీసి పక్కన పెట్టుకున్నా అండి. ఇప్పుడు గోంగూర అండి, గోంగూర వేయిస్తున్నా. జాగ్రత్తగా వేయించుకోవాలండి గోంగూర, మాడకుండా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒకవేళ మీరు టూ స్పూన్స్కి ఇట్లా అడుగు అంటుతుంది అనుకుంటే ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇదిగో చూడండి, ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు మీరు ఇందులో చిటికెడు పసుపు, చిటికెడు అంటే కొంచెం ఎక్కువ అంతే, పసుపు కొంచెం వేసుకోండి, మరీ ఎక్కువ కాదు, ఒక హాఫ్ స్పూను. ఇదిగోండి మగ్గిపోతుంది. మనం సాల్ట్ వేసాం కదండి, చూడండి ఎట్లా నీరు ఊరుతుందో, నీళ్ళు ఎట్లా ఊరుతున్నాయో చూడండి. ఈ నీరంతా పోయిందాక మనం వేయించుకోవాలండి.
చూడండి, ఎండుమిర్చిని వేయించుకున్నాం కదండి, వాటిని ఏం చేశాను, ఇందులో గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీ జార్లో వేస్తున్నా అండి. ఈ మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకున్నాక మనం గోంగూరను కూడా మిక్సీలో ఒక్కసారి ఆ రెండు సార్లు తిప్పాలండి. ఎక్కువ సా ఎక్కువసేపు మెత్తగా చేయకూడదు, కొంచెం అలా తిప్పారా తిప్పలేదా అన్నట్లు తిప్పాలండి. కచ్చా పచ్చా అంటారు కదండి, అలా తిప్పుకోవాలి. ఇట్లా నేను వీడియోలో చూపించినట్లు దీన్ని పౌడర్ చేసుకోవాలండి. ఇలా పౌడర్ చేసుకోవాలి. నేను గోంగూరను కూడా గ్రైండ్ చేశానండి. పట్టామా పట్టలేదా అన్నట్లు ఉండాలి. ఇట్లా ఆకులుగా ఉంటేనే బాగుంటుందండి. మరీ మెత్తగా ఉంటే అసలు గోంగూర పులిహోర అని అనరు దాన్ని, గోంగూర పచ్చడి అంటారు దీన్ని, గో పులిహోర గోంగూర అంటారు దీన్ని. ఇగో చూడండి, ఇట్లా మరీ మెత్తగా పట్టుకోవద్దు, మరీ ఆకులు ఆకులు ఉండొద్దు. అలా పట్టామా పట్టలేదా, గ్రైండ్ చేసామా చేయలేదా అన్నట్లు ఉండాలి. చూసారు కదండి, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, ట్రై చేసి నాకు చెప్పండి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇందులో
నేను మర్చిపోయానండి చెప్పడం, మెంతిపొడి అండి. ఇది కూడా మెయిన్ ఇంగ్రీడియంటే. ఈ మెంతిపొడి ఈ స్పూన్ వేసుకోవాలండి. ఇది మనం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న గోంగూర అండి. ఇక్కడ వచ్చేసి వెల్లుల్లిపాయ చెప్పా కదండి, ఒక పది, ఇప్పుడు నేను అర కేజీనే చేస్తున్నాను అండి, అందుకోసం నేను తక్కువ వెల్లుల్లిపాయలు వేసుకున్నా, అంటే ఒకటే వెల్లుల్లిపాయ అనమాట. అది తీసుకుని దాన్ని దంచుకుని అక్కడ పెట్టుకున్నా. ఇది వచ్చేసి పులుసు అండి, చింతపండు పులుసు. రాత్రి ఉడకబెట్టుకున్నాను చెప్పా కదండి, పులిహోర పులుసు ఉడకబెట్టుకుని మనం పెట్టుకోవాలి. ఉప్పు ఇక్కడ ఎందుకు పెట్టలేదంటే ఆల్రెడీ నేను ఇందులో ఉప్పు వేసుకున్నాను కదండి, ఉప్పు వేసా కదండి ఇందులో, అందుకోసమని ఉప్పు వేయలేదు. ఇప్పుడు ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో కలుపుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు మనం వీటన్నిటిని ఇందులో వేసుకొని కలుపుకుందాం, ఈ కారంలో వేసుకొని కలుపుకుందాం. ఫస్ట్ చింతపండు పులుసు, చింతపండు పులుసు అండి. ఓకే అండి, చింతపండు పులుసు వేసా కదండి ఇందులో. ఇప్పుడు మనం ఇప్పుడు ఏదైతే ఉందో దీన్ని వేసుకుందాం. మెంతిపొడి అండి, మెంతిపొడి వేసుకుందాం ఇందులో. ఆ తర్వాత ఇదిగోండి వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వేసేయండి. ఆ తర్వాత మనం గోంగూరని ఇందులో షిఫ్ట్ చేస్తాం. వీటన్నిటిని కలిపి కలుపుకోవాలండి. చేతితోనే కలపాలండి, చేతితో కలిపితే మీకు మంచిగా కలుస్తుంది. చేతితోనే కలపాలండి దీన్ని.
బాగుంటుంది తింటుంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఈ పులిహోర గోంగూర మా అమ్మగారు మా అమ్మమ్మ గారు వీళ్ళు పెట్టేవాళ్ళండి. మేము అక్కడే కూర్చొని ఉండేవాళ్ళం. చక్కగా ఇదంతా అయిపోయిన తర్వాత వాళ్ళు రోట్లో చేసేవాళ్ళు కదండి, ఆ రోట్లో అన్నం కలిపి ఇస్తుంటే మేము తినేవాళ్ళం మంచిగా. కలిపిందాక అక్కడ నుంచి కదిలేవాళ్ళం కాదు మేము. ఈ చేస్తుంటే మాత్రం పచ్చళ్ళు ఏమన్నా చేస్తుంటే అక్కడే కూర్చునేవాళ్ళం. మా అక్క చెల్లెలు కానీ మా పిన్ని గారి పిల్లలు కానీ అందరూ. మా అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ అన్ని వెరైటీస్ చేసి పెట్టేదండి మాకు.
మా అమ్మ కూడా మా పిల్లలకి అట్లాగే చేసి పెట్టిద్దండి. ఎవరు అమ్మమ్మ అయినా అంతే అండి. అమ్మమ్మ అంటేనే ప్రేమ, అమ్మమ్మ అంటేనే ఆలంబన. స్వచ్ఛమైన ప్రేమకు అమ్మమ్మకి ఎవరు దీటి రారండి, సాటి లేరు. చూడండి చూడండి ఫ్రెండ్స్, చేయి చూడండి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, నేను పులిహోర గోంగూర మీకు ప్రాసెస్ అంతా చూపించాను కదండి. ఇప్పుడు మనం పోపు చేసుకున్నాము. ఆ పోపుని ఇందులో చట్నీలో వేసుకొని పోపుని కంటైనర్స్లోకి మనం తీసుకొని భద్రపరచుకోవాలండి. ఇది ఒకటి మా నాకండి, ఒకటి మా పాపకి, పెద్ద పాపకి, ఈ రెండు. చూడండి ఫ్రెండ్స్, ఇందులో పోపు వేసానండి. పోపు తీసుకొచ్చి ఇందులో పోసా. ఇది వచ్చేసి చట్నీ అండి, ఇందాక తయారు చేసుకున్న చట్నీ. ఇప్పుడు ఈ పోపుని ఇందులో కలిపేసుకొని ఈ జార్లోకి, ఈ గ్లాస్ జార్లోకి పెట్టుకుందామండి. వీటిలోకి షిఫ్ట్ చేసుకుందాం. రెడీ టు ఈట్ అండి. నేను చూపిస్తాను అండి, అన్నంలో కలిపి చూపిస్తాను మీకు. ఖచ్చితంగా చేసుకోవాలి, తినాలి అనిపిస్తుందండి. మనం తయారు చేసుకున్న వాటిని అందంగా ఎలా పెట్టుకోవాలి, అందంగా అంటే టేస్టీగా చేసుకుంటాము, అందంగా అమర్చుకోవాలండి. చూడగానే మనకి టెంప్టింగ్ అనిపించాలి, తినడానికి కూడా మంచిగా ఉండాలి. టేస్టీగా చేసుకున్నా కానీ ఎలా భద్రపరచుకోవాలనేది కూడా ఒక ఆర్టే అండి. చూడండి, ఈ రెండు, ఒకటి మా పాపకి, ఒకటి నాకండి. పిల్లలకి పెడితేనే ఆనందంగా ఉంటుందండి. వాళ్ళు తింటేనే మనకి కూడా ఆనందం అనిపిస్తుంది. మన పిల్లల కోసమే కదండి మనం బ్రతికేది. ఇప్పుడు నేను ప్రాసెస్ అంతా మీకు చూపించా కదండి, తాలింపుతో సహా చూపించాను. మీరు చూసారు, మీరు ట్రై చేయండి. నా ఛానల్ మహాతో అమ్మమ్మ వంటలు ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మీ లైక్స్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Thank you అండి, thank you very much. ఒక్కసారి నేను అన్నంలో కలిపి కూడా మీకు చూపిస్తాను అండి. చూడండి ఫ్రెండ్స్, అన్నంలో కలిపిన తర్వాత చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఫస్ట్ ముద్ద మీకేనండి, ఫస్ట్ ముద్ద మీకే. సబ్స్క్రైబర్స్కి, లైక్స్ చేసే వాళ్ళకి అందరికీ మీరే తీసుకోండి ఫస్ట్ ముద్ద. ఫస్ట్ది మీకే. ట్రై చేయండి ప్లీజ్, లైక్ చేయండి.
ఫస్ట్ ముద్ద మీకన్నాను, రెండో ముద్ద నేను తిన్నా అండి. ఈరోజు మహా లేదండి, మహా ఉంటే మహాకి పెట్టేదాన్ని, మ్యారేజ్కి వెళ్ళిందండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మహాని, మా అమ్మమ్మ వాళ్ళ మనవరాలి.
చాలా బాగుంది, మంచి టేస్ట్ ఉందండి. Thank you అండి, thank you very much.
కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్ని share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Subscribe my channel.
పక్కనున్న బెల్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి ప్లీజ్.